ఈ అనంత శేష విగ్రహ స్థాపనలోని ప్రత్యేకత ఏమిటంటే శేషుడు పైనే కదా విష్ణువు ఉండేది అందుకని అనంత శేష స్థాపన మరి ఆ పైన ఎక్కడో రెండవ మూడవ అంతస్తులో వస్తున్నటువంటి మూల విగ్రహాన్ని అత్యంత పవిత్రమైన గంగా యమున గోదావరి కృష్ణా జలాలతో అభిషేకించి ఆ స్థలాన్ని అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతిక అలాంటి మోక్షపురి అయినటువంటి పవిత్ర క్షేత్రాన్ని తీసుకొచ్చిన పవిత్రమైన మట్టితో ఆ క్షేత్రాన్ని శ్రీయం రాజాందో పరిమేదిని स्वापरी तो दत्ंगाया पत्नी महीं देवी माधवी माधव प्रिया लक्ष्मी प्रियसकी देवी नमा अच्युत वल्लभा तराय विदेद धीमह तचोदया तोधरा प्रचोदया सुवर्णरद स्रजा

ध्रुवम् ध्रुवेण अविशाः तत्त्वयै देवा अविश्रुवन् अयम् च ब्रह्मणस्पतिः ओम् आदिशेषाय विद्महे विष्णुतल्पाय धीमहि तन्नो अनन्तप्रचोदयात् आदिशेषाय विद्महे विष्णुतल्पाय धीमहि तन्नो अनन्त प्रचोदयात् ॐ नमो विद्महे विष्णुतल्पाय धीमहि तन्नो अनन्त प्रचोदयादे मन्त्रहीनम् क्रियाहीनम् भक्तिहीनमुदासना यद्धिदन्तु मया देव परिपूर्णं तदस्तु ते तब कर्मात्मका वै तेजाजेजान कृष्णास्मरण पा అదిగో అనంతశేష స్థాపన జరిగింది స్వర్ణ కాంతులతో ఆశీస్సులందిస్తున్న అనంత శేషుడు రజత కాంతులతో వెలుగులు పంచుతున్న అనంత శేషుణ్ణి ఈ భవ్యంగా నిర్మితం కానున్న ఆలయానికి ఒక పవిత్ర భూమికగా అనంత శేషుణ్ణి స్థాపించి వేదికపైకి వేయించేస్తున్నారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు